నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రెండు రుచికరమైన కాంబినేషన్ రెసిపీస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే రాయలసీమ స్పెషల్ పల్లెటూరి స్టైల్ చింతపండు పచ్చడి. అందులోకి నేను ఈరోజు కాంబినేషన్గా వేపుడు వచ్చేసి వంకాయ వేపుడిని ప్రిపేర్ చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్తో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా, లేదు రాగి సంగటి కాంబినేషన్తో, తర్వాత రోటీ చపాతీ నాన్ పుల్కా తినే వాళ్ళకు కూడా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఈ పచ్చళ్ళలోకి వంకాయ వేపుడిని ప్రిపేర్ చేశానండి. కావాలంటే మీరు ఇందులోకి గోరు చిక్కుడు కానీ, అలాగే బెండకాయ కానీ, కాకరకాయ కానీ ఏదైనా కూడా చేసేసుకోవచ్చండి. మీకు ఇష్టమైన వేపుడుతో మన ఛానల్లో బోల్డ్ అన్ని వేపుడు రెసిపీస్ ఉన్నాయండి, అలా కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి మనం ఈరోజు ఈ పల్లెటూరి స్టైల్ చింతపండు పచ్చడి, అందులోకి ఈరోజు నేను కాంబినేషన్గా చేసిన వంకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ కర్రీస్ని ప్రిపేర్ చేసి ఉన్నానండి. అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్, పచ్చడి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి. నాన్ వెజ్ రెసిపీస్ కూడా ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈరోజు మనం ఈ రెండు చింతపండు పచ్చడి అలాగే వంకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ vankaya vepudu కోసం నేను తెల్ల వంకాయలండి ఒక అర కేజీ శుభ్రం చేసి పెట్టేశానండి. మీరు ఏ వంకాయలనైనా తీసుకోండి, కానీ తెల్ల వంకాయలు అయితే వేపుడికి టేస్ట్ అనేది బాగుంటాయి. అవి పక్కన పెట్టేశానండి. ముందుగా పచ్చడి ప్రిపరేషన్ చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇందులో నూనె వేయకుండా ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చళ్ళలో ఈ జీలకర్ర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేశాను. అలాగే ఒక పన్నెండు మీడియం సైజులో ఉన్న ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని, అలాగే ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కడిగి ఇందులో వేసేసుకొని ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా వేగిపోతుంది. అలాగే ఎండుమిరపకాయల్ని డైరెక్ట్గా వేయకుండా తుంచి వేసామంటే విత్తనాలు కూడా వేగి పచ్చడి అనేది మనకు కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత ముందుగానే ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును కడిగి నానబెట్టి పెట్టానండి. అలాగే వంకాయలను కూడా చూడండి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టానండి. అవి చల్లారే లోపల ఇక్కడ మనం వేపుడు ప్రిపరేషన్ చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ పోపు దినుసులు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. వంకాయల్ని మనం అలాగే డైరెక్ట్గా నీళ్ళల్లో కట్ చేసి వేసుకుండా కొద్దిగా సాల్ట్ ఉప్పు వేసుకుంటే మనకు వంకాయలు అనేది నల్లగా పోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక ఎనిమిది నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. తెల్ల వంకాయలు కాబట్టి త్వరగానే మనకు వేగిపోతాయి, మూత ఏం పెట్టాల్సిన అవసరం లేదు. అవి వేగే లోపల పచ్చడి ప్రిపరేషన్ చూసేద్దామండి. మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని తర్వాత నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఆ నానబెట్టిన చింతపండు నీళ్ళే వేసేసుకొని చూడండి ఇలా మెత్తగా కాకుండా కొద్దిగా బరుగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసి, అలాగే ముందుగా వేయకుండా చివరగా జీలకర్ర వేసేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మెయిన్ ఒక పెద్ద ఉల్లిపాయని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. పచ్చడి రెడీ అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. చూడండి ఈ లోపల మనకు ఈ వంకాయ ముక్కలు కూడా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని ఈ వెల్లుల్లిని ఒక నిమిషం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా మనకు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో స్పైసెస్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొద్దిగా సాల్ట్ వేసానండి. కొద్దిగా కారం వేసాం కదా, చప్పుగా ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈరోజైతే నేను ఇందులో ఏం పొళ్ళు వేయకుండా కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, వెల్లుల్లి ఫ్లేవర్తోనే చేశానండి. ఈ వేపును కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాను. అవన్నీ కూడా మీకు వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, మనకు రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు రెండు గిన్నెలు పెట్టేశానండి. ముందుగా పచ్చడిని వేసేస్తున్నానండి. అలాగే vankaya vepudu, ఈ రెండింటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ నూనెతో టేస్టీగా చేసుకునే రాయలసీమ స్పెషల్ విలేజ్ వంటకాలండి. నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను కాబట్టి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి రాగి సంగటిలోకి ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ పచ్చడి వేసుకొని తింటే. అలాగే రైస్తో కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఇష్టపడేవాళ్ళు పచ్చడి వేసుకొని తాలింపుతో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. చెప్పాను కదా అండి. ఈరోజైతే నేను vankaya vepudu చేశాను. మీకు ఇష్టమైన వేపుడుతో కూడా తినచ్చండి. అరటికాయ, తర్వాత బెండకాయ, చిక్కుడుకాయ, గో గోరు చిక్కుడు, కాకరకాయ ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి మనకు పెరుగన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినచ్చు. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను చేసిన చింతపండు పచ్చడి అలాగే కాంబినేషన్గా vankaya vepudu సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.